సాంకేతికంగా రాయవరంలో ఉన్నప్పటికీ ఆ మృతులంతా అనపర్తి నియోజకవర్గానికి చెందిన వాళ్ళు. ఎప్పటి నుంచో సుదీర్ఘకాలం డెబ్బై సంవత్సరాలుగా కొమరిపాలెం అనే గ్రామం ఈ బాణాసంచా తయారీకి ప్రసిద్ధిగాంచింది. వేట్లపాలెం తర్వాత కొమరిపాలెం ప్రసిద్ధిగాంచింది. అది సాంకేతికంగా ఆ స్థలం రాయవరంలోకి వెళ్ళడం, కోనసీమ జిల్లా అని ప్రకటించడం కూడా జరిగింది. కానీ దానిలో చనిపోయిన పది మందిలో ఎనిమిది మంది అనపర్తి నియోజకవర్గానికి చెందినవారు. ఎవరైతే మృతుల్లో ఉన్న ఆ బాణాసంచా తయారీ కేంద్రం యజమాని ఎలుగుబంటి సత్యనారాయణ గారు కూడా అనపర్తి నియోజకవర్గానికి చెందిన వ్యక్తే. అటువంటి ప్రమాదకర సంఘటన జరిగిన తర్వాత ప్రభుత్వం ఆగమేఘాల మీద స్పందించడం, ఆ రోజు సహాయక చర్యల్లో నేను, అదేవిధంగా మండపేట శాసనసభ్యులు యోగేశ్వరరావు గారు కలిసి పాల్గొని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాం. వెంటనే ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం, వారి సూచనల మేరకు హోంశాఖ మంత్రి గారు వెను వెంటనే అక్కడికి చేరుకోవడం, అదేవిధంగా కలెక్టర్ గారు కానీ, ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కానీ అందరూ సంఘటనా స్థలానికి వచ్చి దానిపైన ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇవ్వడం జరిగింది.
K K G Identified by Truecaller.
ఏ విధంగానూ ఎవరి బాధ్యత రాహిత్యం లేదు, అది ప్రమాద ఘటన మాత్రమే. ఎందువల్ల అంటే వారు అన్ని విధాలుగా అనుమతులకు లోబడి అక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎటువంటి పొరపాట్లకి వారు ఆస్కారం ఇవ్వలేదు. ఏదైతే లేటెస్ట్గా స్ప్రింక్లర్స్ పెట్టమని అగ్ని చెప్పిందో ఆ విధంగా వాళ్ళు స్ప్రింక్లర్స్ కూడా మెయింటైన్ చేస్తున్న పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో దాన్ని న్యాచురల్ కెలామిటీ కింద డిక్లేర్ చేయాలా, లేదు కార్మికుల తరపు నుంచి సహాయం అందజేయాలంటే కార్మిక శాఖ నుంచి అందివ్వాలా అనేది కొంత సంశయం ఏర్పడింది. ఆ సంశయ నివృత్తి కోసం ఆ ప్రమాద ఘటన పైన ఒక పక్క మెజిస్టీరియల్ ఎంక్వైరీ, మరో పక్క డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగింది. మెజిస్టీరియల్ ఎంక్వైరీ కోసం మరి జిల్లా జడ్జి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేజిస్ట్రేట్ వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. మరోపక్క ప్రభుత్వం దిశపి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో సురేష్ కుమార్ గారు, ఈగల్ ఐజీ రవికృష్ణ గారు ఇద్దరు ఒకంత ఆలస్యమైంది. ప్రధానమంత్రి గారు పదహారవ తేదీన కర్నూలు రావడంలో ఈ ఇద్దరు అధికారులు ఇక్కడికి వచ్చి విచారణ చేయడం కొద్ది ఆలస్యమైంది. అందువల్ల వాళ్ళు నివేదిక అందించిన వెంటనే మృతుల కుటుంబాలకి ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయల చొప్పున ముఖ్యమంత్రి గారు వారికి నష్టపరిహారం కూడా ప్రకటించారు. రేపటి రోజున మరి కార్మిక శాఖ మంత్రి గారు, కార్మిక శాఖ నుంచి అందివ్వడం జరుగుతూ ఉంది. కార్మిక శాఖ మంత్రి చేతుల మీదుగా, కలెక్టర్ గారి చేతుల మీదుగా నేను జోగేశ్వరరావు గారి సమక్షంలో రేపు బాధితులకి అందివ్వబోతా ఉన్నాం. ఇది వారందరికీ ఉపశమనం. అంటే పోయిన ప్రాణాలను తిరిగి తీసుకురాలేం, కానీ కనీసం ఆ కుటుంబాలను కొంత ఆదుకునే విధంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి అంచనాకి మించి ఈ పరిహారం అందివ్వడంలో కృషి చేసిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారికి, హోంశాఖ మంత్రి అనిత గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ప్రధాన కార్యదర్శి ముద్దాడ రవిచంద్ర గారు, అదేవిధంగా సురేష్ కుమార్ గారు, రవికృష్ణ గారు, వారు కూడా విశేషంగా కృషి చేసి ఒక్కొక్కరికి పదిహేను లక్షలు ఇప్పించడంలో కృషి చేశారు. ఈ అందరినీ జోగేశ్వరరావు గారు నేను నిరంతరం సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టాం. వీరందరికీ కూడా మీడియా ముఖంగా నేను హృదయపూర్వకంగా బాధితుల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాను.